Telangana LAWCET PGL సెట్లకు మంగళవారం నోటిఫికేషన్ విడుదల కానుంది. తర్వాత మార్చి ఒకటి నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఏప్రిల్ పదిహేను వరకు ఎలాంటి ఫైన్ రుసుము లేకుండా దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఐదు వందల రూపాయల జరిమానాతో దరఖాస్తులు స్వీకరిస్తారు. మే ఐదు వరకు వెయ్యి రూపాయల జరిమానా, మే పదిహేను వరకు రెండు వేల రూపాయలు, మే ఇరవై ఐదు వరకు నాలుగు వేల రూపాయల జరిమానాతో అప్లికేషన్ స్వీకరించనున్నారు. మే ఇరవై నుంచి మే ఇరవై ఐదు వరకు దరఖాస్తుల్లో తప్పులను సరిచేసుకునేందుకు అభ్యర్థులకు అవకాశం ఇవ్వనున్నారు. మే ముప్పైన పరీక్ష హాల్ టికెట్లను విడుదల చేయనున్నారు. జూన్ ఆరు లాసెట్, పీజీఎల్ సెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం త్రీ ఇయర్స్ లా కోర్సు కోసం లాసెట్ పరీక్షలు, మధ్యాహ్నం తర్వాత ఫైవ్ ఇయర్స్ లా కోర్సులతో పాటు పీజీఎల్ సెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక జూన్ పదిన ప్రిలిమినరీకి పద్నాలుగు వరకు అభ్యంతరాలను స్వీకరిస్తారు. సుమారు జూన్ ఇరవై ఐదున ఫైనల్ కీతో పాటు ఫలితాలు విడుదల చేసేందుకు ఉన్నత విద్యామండలి సన్నాహకాలు చేస్తోంది.